అధ్యక్షులు మా బీసీ సోదరులు
వీరేంద్ర వీరేంద్ర
సుహృద్దుడు రాయ్ హిందూపురం శాసనసభ బాలకృష్ణ గారి కూడా మాకు చాలా సహకారం అందించారు. అంటే దాదాపు రెండున్నర సంవత్సరం ఆయన దగ్గర పనిచేస్తాం. ప్రజెంట్ నా ఉన్నా ఈరోజు నిన్న ఫోన్ చేసి చెప్పా, అన్న నేను రావట్లేదు, నేను మానుకుంటున్నాను. మరి అలాగే మా జోన్ ఫైవ్ కోఆర్డినేటర్ ఆయన కూడా మంచి సహకారం అందించడం దక్కనందుకే మరి ఈరోజు రాజీనామా లెటర్ నాది ఇస్తున్నాను రాష్ట్ర కార్యదర్శిగా. అలాగే మా కోడలు గారు మౌనికారెడ్డి కార్పొరేటర్ యాభై ఒకటో వార్డు. ఈ అమ్మాయి కార్పొరేటర్ పేరుకే కార్పొరేటర్ తెలుగుదేశం పార్టీలో, ఏ మీటింగు పిలవరు. స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు, స్థానిక నాయకత్వంలో సమస్యలు, మరి ఉన్న ఆమె భర్త అయినటువంటి ప్రదీప్ వెంకటేష్ యాదవ్ భర్తను పంపించండి.
సార్ ముందుకు
ఆయన కార్పొరేటర్ పదవి కూడా అమ్మాయి సభ్యత్వానికి కార్పొరేటర్కు రాజీనామా చేస్తా ఉంది. మరి అలాగే
పనిచేస్తున్నారంటే మరి ఆయనలో ఎంత వర్క్ ఉంటే బాలకృష్ణ గారు ఆయన దగ్గర పెట్టారు. అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి పదవి ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు ఆయన దగ్గర పెట్టుకున్నారంటే వచ్చే కంటే ముందు ఈ పార్టీ సుదీర్ఘంగా సేవలు అందించినటువంటి లక్కీ టు ఫ్యామిలీ, అదేవిధంగా నరసింహ యాదవ్ స్టేట్ సెక్రటరీగా
పెద్ద కుమారుడైనటువంటి Loknath Yadav cooperative central bank మాజీ డైరెక్టర్ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గౌడన్న
మళ్ళీ రావాలి.
ఉండాలా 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 ఒప్పు సార్. మీ అందరికి దయచేసి చెప్తున్నాను, యాప్ ఉదయం సార్, యాప్ ఉదయం సార్, ఉండాలి సార్.
మరి కలుస్తాం. మాకు విడది అని బంధం మాది. ఎందుకంటే ఇక్కడ కాకుండా మేము ఉమ్మడి అనంతపురం జిల్లాలో బాగా వర్క్ చేసాం, మంచి సహకారం అన్నది సీనియర్ నాయకుడు.
ఐదు సంవత్సరాలు కదా సార్.
ఇప్పుడు అందరూ అనుకుంటారు అధికారం వస్తుంది పోతున్నారు, మేము ఎంత బాధపడి ఇందాక అన్నారు అనంతపురం గురునాథ్ ఏందన్నా అధికారం వచ్చినప్పుడు పోతున్నాడు. గత ఐదేళ్ళు అపోజిషనే, ఇప్పుడు అపోజిషనే, మళ్ళా పదేళ్ళు అపోజిషనే, అంటే అన్నిటి తెగించిపోతున్నాయి. నేను
టీడీపీ నుంచి ఎలక్షన్లు దగ్గర కొద్దీ మనం ప్రస్తుతం రాజీనామా చేసిన సంగతి అభ్యర్థి కాడ ఉన్నాము. ఆయన అడిగి తెలుసుకుందాము. అలా మీరు టీడీపీ నుంచి ఎన్నేళ్ల నుంచి పనిచేస్తున్నారు, ఇప్పుడు రాజీనామా చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
చాలా ఏళ్ళ నుంచి తెలుగుదేశం పార్టీలో కొన్ని రామారావు గారు ఉన్నప్పటి నుంచి ఉన్నాం, పార్టీ స్థాపించినప్పటి నుంచి ఉన్నాం. కానీ కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో కొన్ని ఎలక్షన్లప్పుడు స్థానిక లీడర్ల పక్షాన పోయి వాళ్ళు మాటలు విని కొన్నిసార్లు బయటికి పోయి మళ్ళా రావడం జరిగింది. ఇప్పుడు నేను గత ఐదేళ్ల నుంచి పార్టీలోనే ఉంటున్నాను.
ఇప్పుడు ఎంపీ టికెట్ ఆశించాము ఒకటి, రెండవది పార్టీలో సరైన గౌరవం ఇవ్వటం లేదు. ఆ గౌరవానికి ఇక్కడ భంగం వాటిల్తా ఉంది మా గౌరవానికి. ఆ విషయం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన పట్టించుకోలేదు. అచ్చెన్నాయుడు గారి దృష్టికి తీసుకుపోయినా, పడి పార్టీ దృష్టికి తీసుకుపోయినా ఆ విషయాన్ని ఎవరు కూడా పట్టించుకోకుండా ఏదైనా ఒక కుటుంబంలో కానీ ఒక చోట కానీ కలతలు వచ్చినప్పుడు కలపాలి కుటుంబ పెద్ద, కలపకుండా విడదీస్తూ ఉన్నారు. విడదీసి పాలించనే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. అట్లాంటప్పుడు మేము ఇక్కడ గౌరవం లేనప్పుడు ఉండడం అనవసరం. అలాగే అదేవిధంగా మేము ఏదైతే మరి పార్లమెంట్ సీట్ అడిగామో ఆ విషయంలో కూర్చోబెట్టి కనీసం మాట్లాడలేదు. తర్వాత ఇంకోటి ఏదంటే మేము ఐదు జిల్లాల్లో మా యాదవులకు కానీ మాకు సంబంధించిన బీసీలకు సరైన న్యాయం జరగలేదనే ఉద్దేశంతో కూడా ఒక్క అవకాశం ఇవ్వండి అని కూడా అడిగాను. ఇంతసేపు నాటు ఐదు వందల కిలోమీటర్లు అవతల ఉన్న వాళ్ళ టికెట్లు ఇస్తే మేము ఎప్పుడు వాళ్ళకు బాధలు చెప్పుకోవాలి? ఇక్కడ లోకల్గా మాకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇంతవరకు యాదవులు ప్రాతినిధ్యం లేదు, చట్టసభలో పోలేదు. అవకాశమైనా అడిగాము, ఎమ్మెల్యే ఆర్ ఎంపీ, ఏది అవకాశం లేదు. మరి ఈరోజు మరి మేము బయటికి వెళ్తామంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆహ్వానం పలికి మా అన్నగారు అయినటువంటి రాంప్ల యాదవ్ గారికి పార్లమెంట్ సీట్ ఇవ్వడం జరిగింది. నిన్న డిక్లేర్ చేయడం జరిగింది ఏఐసిసి అధిష్టానం రాహుల్ గాంధీ గారు. మరి దానికోసం ఈరోజు మా అన్నను రాంప్ల అన్నను గెలిపించుకోవడానికి నేను ఈ పార్టీకి రాజీనామా చేసి మా అన్నను గెలిపించుకున్న దానికి నేను బయలుదేరాను.
యాదవులకి బీసీలకి టీడీపీలో ఎన్నో పథక సీట్లు ఇచ్చామని చెప్పి టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. మీరేమో ప్రాధాన్యత ఇవ్వడం లేదు.
ఇచ్చారు, తెలుగుదేశం పార్టీలో ప్రాధాన్యత యాదవులకు ఇచ్చారు. ఎక్కడిచ్చారు? కొన్ని కుటుంబాలకి. ఎక్కడిచ్చారు? ఎక్కడో తుని, అంటే దాదాపు ఏడు వందల కిలోమీటర్లు వైజాగ్ దగ్గర యనమల రామకృష్ణ గారికి ఐదు సార్లు అవకాశం ఇచ్చింది. నేను కాదని చెప్పట్లేదు. మరి ఐదు సార్లు ఆయన ఓడిపోతే ఎమ్మెల్సీ ఇచ్చారు, మంత్రి పదవులు ఇస్తున్నారు. మరి అలాగే ఇప్పుడు మళ్ళీ కూతురికి ఇచ్చారు యనమల దివ్య గారికి. ఇచ్చిన తర్వాత మరి అదే ఆయన అల్లునికి, చిన్న అల్లునికి మహేష్ పుట్ట మహేష్ యాదవ్కు ఏలూరు సీట్ ఇస్తారు ఎంపీగా. ఆయన స్థానిక వచ్చేసి కడప జిల్లా మైదుకూరు, ఆడ పుట్టా సుధాకర్ యాదవ్కు ఎమ్మెల్యే ఇస్తారు. అంటే ఒకే కుటుంబానికి మీ మీ యాదవుల కోట అంతా ఇక్కడ అయిపోయింది అంటారు. ఒక ఎమ్మెల్సీ, ఒక ఎంపీ, రెండు ఎమ్మెల్యేలు వాళ్ళే తీసుకపోతే మా పరిస్థితి ఏంటి? మరి అది చంద్రబాబు నాయుడు చెప్పొచ్చు కదా యనమల రామకృష్ణుడు గారికి, ఏంటిది ఒకే కుటుంబానికి ఎట్లా ఇస్తావు నువ్వు టికెట్లు? ఏం ఒక టికెట్ తగ్గించి మాకు ఇవ్వచ్చు కదా, ఇక్కడ అనంతపురం ఇవ్వచ్చు కదా, కర్నూలు ఇవ్వచ్చు కదా, చిత్తూరు ఇవ్వచ్చు కదా, నెల్లూరు ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వట్లేదు? ఏ ఒకే కుటుంబానికి అంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఏముంది అని ఈరోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా మా పెద్ద అయినట్టు యనమల రామకృష్ణుడు గారిని కూడా అడుగుతా ఉన్నాం. ఈరోజు వాళ్ళందరూ మాకు అన్యాయం చేసినందుకు ఈరోజు మేము పార్టీ ఇడిచిపెట్టిపోతున్నాం.
ఒకే సీటు ఒకే కుటుంబం అని చెప్పి చంద్రబాబు కూడా గంటాపదంగా చెప్పి ఇక్కడ కూడా చాలా మంది ఇద్దరు టికెట్లు అడిగితే కూడా ఇవ్వలేదు. యనమల రామకృష్ణ గారికి ఎలా టికెట్లు ఇచ్చారు?
అదేనండి చెప్పేది. ఇప్పుడు మా జిల్లాలో వచ్చేటప్పటికి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి కుటుంబం, కోట్ల అంటే ఎక్స్ సీఎం, రెండు సార్లు ముఖ్యమంత్రి, వాళ్ళ ఇంటికి ఎప్పుడు ఒక ఎంపీ పదవి ఒక ఎమ్మెల్యే పదవి ఇచ్చేవాళ్ళు. మరి అలాగే కె కృష్ణమూర్తి గారు ఉన్నారు, వాళ్ళ ఇంటికి రెండు సీట్లు ఇచ్చేవాళ్ళు. భూమా నాగిరెడ్డి వాళ్ళ కుటుంబానికి రెండు సీట్లు ఇచ్చేవారు. ఇక్కడ రాయలసీమకు వచ్చే లోపల ఇంటి కుటుంబానికి ఒక సీట్ అని చెప్పి పార్టీ నిర్ణయం అని చెప్పి, మరి అలాగే పరిటాల వాళ్ళకు కుటుంబానికి ఒక సీట్ అని చెప్పి అందరినీ నోర్లు మూయించి వీళ్ళ అవసరానికి మాత్రం అవతలకి వెళ్తే, ఇప్పుడు అటు వెళ్తే ఇప్పుడు ఇందాక చెప్పినట్లు యనమల వారికి మూడు సీట్లు, నాలుగు సీట్లు అయితే ఎమ్మెల్సీ కలిపితే, మరి అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రెండు సీట్లు భార్య భర్తకు, మరి అలాగే అచ్చెన్నాయుడు మూడు సీట్లు, గంట రెండు సీట్లు నారాయణ. అంటే వీళ్ళు ఇష్టానుసారం అయిపోయింది కానీ అందరినీ గొంతులు కోసేస్తా ఉన్నారు. మరి ఇవన్నీ కూడా ప్రజలు తీసుకొని ఇవన్నీ చూడలేక ఈరోజు పార్టీ వదిలిపెట్టి మేము పోతున్నాం. మా అన్నగారు అయినటువంటి రాంప్ల యాదవ్ గారికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎంపీ సీట్ ఇచ్చింది. ఆయన గెలుపుకు కృషి చేస్తాం, ఖచ్చితంగా ఆయన గెలిపించుకునే దానికి పని చేస్తాం. ఇక్కడ జరిగే బీసీలకు అన్యాయం ఏదైతే జరుగుతుందో ఆ బీసీలు అందరికీ కూడా అన్ని జిల్లాలకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా మిగతా పార్టీలకు కూడా గుణపాఠం తెలిపేదాన్ని ప్రయత్నం చేస్తాం. నా పేరు నరసింహ యాదవ్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, మరి అలాగే హిందూపురం అసెంబ్లీ అబ్జర్వరు. నేను యాక్చువల్గా మూడు సార్లు సీనియర్ కార్పొరేటరు, ఒకసారి స్టాండింగ్ కమిటీ చైర్మన్ చేశాను, డిస్ట్రిక్ట్ ప్లానింగ్ కమిటీ మెంబర్గా చేశాను. కొన్ని చాలా పదవులు పార్టీలలో పనిచేశాము. తెలుగుదేశం పార్టీలో చాలా చోట్ల అబ్జర్వర్గా ఈ పార్టీ కదిరి అనుకోండి, పెనుకొండ, తెలుగుదేశం తిరుపతి, ఇట్లా అన్ని చోట్ల పనిచేసుకుంటూ పార్టీ చెప్పిన పని ఏది కూడా తూచా తప్పకుండా ఈ రోజు వరకు పనిచేసాం పార్టీకి. అర్ధరాత్రి కానీ పగులు కానీ రాత్రి కానీ ఎక్కడ బొమ్మన పోయాం, ఏ పని చెప్పినా ఆ పని యాజ్ సీనియర్గా నా రాజకీయ అనుభవం ముప్పై ఏళ్ళు, మూడు సార్లు కార్పొరేటర్. ఇంకొకటి ప్రభుత్వం వస్తుంది, వచ్చిన తర్వాత ఏముంది, స్థానిక సంస్థలు జరపడినా నామినేటెడ్ పోస్టులు ఇవ్వడు, ఇచ్చేటోళ్ళని చూస్తే ఏడుస్తాడు. గతంలో మీ ప్రభుత్వం వచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఎందుకు స్థానిక సంస్థలు జరపలేదు? మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత స్థానిక సంస్థలు జరిపారు కదా. మరి నామినేటెడ్ పదవులు అన్నీ కూడా బీసీలకు యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేశాడు, ప్రతి చోట ఏడు వందల మందికి నామినేటెడ్ ఇచ్చాడు. మరి ఇవన్నీ కూడా చూసుకున్న తర్వాత ఇప్పుడు బీసీలు మత్తుకు వస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఒకప్పుడు ఉండేది తెలుగుదేశం పార్టీలో రామారావు గారు ఉన్నప్పుడు బీసీలు ఉండేది, తర్వాత మర్చిపోయినారు వీళ్ళు. మరి ఇప్పుడు మత్తుకు వస్తున్నారు, ఎందుకంటే ఆ జగన్మోహన్ రెడ్డి చేసిన దానికి ఈరోజు మత్తుకు వస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి వీళ్ళు చేసేదానికి ఈరోజు బీసీలు మత్తుకు వస్తున్నారు, బీసీలకు క్రీమ్ బిస్కెట్ వేస్తా ఉన్నారు. మరి ఇదంతా కూడా రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర బీసీలు, అన్ని కులాల వాళ్ళు కూడా ఈరోజు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎవరికి ఎట్లా ఓటింగ్ చేయాలా, ఎవరికి ఎట్లా బుద్ధి చెప్పాలని కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. రేపు సరైన సార్వత్రిక ఎన్నికల్లో సరైన పార్టీలు అన్నిటికీ కూడా సరైన బుద్ధి చెప్తారని ప్రజలు, బీసీలు అందరూ కూడా బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. Thank you very much.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.